ఈటీవీ నమస్కారం అండి. బాపనపల్లి శారీస్ బాపట్ల. ఇప్పటివరకు మీకు గద్వాల్ కాటన్ మేము ఇంట్రొడ్యూస్ చేయలేదు. ప్యూర్ కాటన్లో గద్వాల్ హ్యాండ్ మేడ్ అండి ఇది.
ఓకే.
హ్యాండ్ మేడ్ ఇది. అంటే యాక్చువల్గా ఈ కాటన్ ప్యూర్ కాటన్ వస్తుంది ఇది.
Okay okay, cotton Gadwal saris. Okay sir, without blouse ఇక్కడ కాటన్ అంటే గద్వాల్ ప్యూర్కి మనకి ఎక్కడ కూడా బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
కాటన్లో వితౌట్ బ్లౌజ్ రాదు, ఓన్లీ వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే
యాక్చువల్ ఫోల్డింగ్ వచ్చేసరికి ఏంటంటే మనకి ఇట్లా ఫోల్డింగ్ వస్తాయి, ఇలా ఫోల్డింగ్ వస్తుంది, ఫోల్డింగ్ వస్తుంది.
ఓకే, ఈ విధంగా ఫోల్డింగ్ అనేది వస్తుందండి మనకు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, నేత నేసినటువంటి చీరలు.
ప్యూర్ హ్యాండ్ మేడ్ గద్వాల్ కాటన్ అంటారు దీన్ని.
ఓకే,
వేసరికి ప్రైస్ పరంగా మీకు మార్కెట్ ప్రైస్ వచ్చి నీళ్ళు 1500 దాకా అమ్ముతారు. మనం 750 రూపాయలు ఇస్తున్నాం. మనం 750 రూపాయలు ఇస్తున్నాం.
750 రూపాయలు. ఓకే ఓకే, పళ్ళు పాట వచ్చేసరికి లైన్స్ పళ్ళు పాట అండి.
ఈ ప్యూర్ కాటన్
వాటిలో మనకు రిచ్ పళ్ళు కూడా వస్తుంది, అవి కూడా నేను చూపిస్తాను. ప్రజెంట్ మీకు ఏంటంటే స్టార్టింగ్ ప్రైస్ చూపిస్తున్నాను అనమాట. సార్ ఇది లెంత్ ఎలా? 5.5 మీటర్ ఉంటుందా?
5.5 మీటర్ వస్తుంది, 5.5 వస్తుంది.
5.5 మీటర్ పక్కా ఉంటుంది.
అయితే Pure cotton hand made.
Okay, complete చేనేతలు మగ్గాల మీద నేసినటువంటి గద్వాల్ కాటన్ శారీస్ అండి.
బాట దీంట్లో ఏంటంటే టూ సైడ్ వస్తుంది, ఇలా బార్డర్స్ వస్తుంది,
అండ్ బోర్డర్ వచ్చేసరికి స్మాల్ బోర్డర్స్ వస్తాయండి, రెండు వైపులా కూడా ఈ విధంగా వస్తుంది. 750 రూపాయలు మాత్రమే ఉంటుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ నేను మీకు వన్ బై వన్ చూపిస్తానండి. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సన్న డోరియా వస్తుందండి ఈ శారీకి, ఇలా సన్న డోరియా వస్తుంది అనమాట.
సెల్ఫ్ డోరీ వస్తుంది.
ఇది నేతలోనే వస్తుందండి, నేత నేసేటప్పుడు ఇలా మనకు సన్న డోరియా అనేది వస్తుంది అనమాట.
పౌచింగ్ వచ్చేసరికి ఏంటంటే ఇలా వస్తుంది, పౌచింగ్ వస్తే లైన్స్ వస్తాయి అన్నమాట. ఇట్లా పళ్ళు పాటు లైన్స్ వస్తాయి.
ఓకే, పళ్ళు పాట వచ్చేసరికి లైన్స్ పళ్ళు పాట. చక్కగా పెద్దవారికి హుందాగా ఉంటుంది, చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసరికి 750 రూపీస్ మాత్రమే ఉంటుంది. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ మీకు వన్ బై వన్ చూపిస్తాను. నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్.
కలర్
అండ్ ఇది వచ్చేసరికి గ్రేప్ కలర్ అంటారు కదా, డార్క్, దానికి వచ్చేసరికి గ్రీన్ కలరు.
గ్రేప్ కలర్ వస్తుంది.
నెక్స్ట్ వచ్చేసరికి లక్స్ గ్రీనా సార్, కలనేత with maroon colour combination,
లక్స్ ఇది అరటి కలర్ మిక్సింగ్ కలర్ వస్తుంది. అరటాకు వచ్చి వస్తుంది, అరటాకు స్కై బ్లూ మిక్సింగ్ వస్తుంది.
బ్లూ కలర్. ఇదిగోండి ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇలా అన్నమాట. Okay
వేసరికి ఏమో నేవీ బ్లూ డార్క్ వస్తుంది, magenta pink, like గోధుమ కలర్, వీటి కలర్, సంపెంగ, సీ గ్రీన్,
okay okay ఓకే ఓకే ఓకే
వేసరికి టమాటా కలర్, ఇది రామ light Rama green,
ఓకే, with blue colour. భలే ఉంది ఈ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం.
వేసరికి colour class colours.
Okay, so ఇవన్నీ కూడా ఏంటంటే నేత నేసినటువంటి చీరలు. నేను మళ్ళా చెప్తున్నానండి మీకు, కంప్లీట్ అంతా కూడా నేత నేసిన చీరలు. సార్ ఇవి మనకు కౌంట్ ఎట్లా అంటారు?
80 to 100 వస్తుంది 100 వస్తుంది, 100 కౌంట్ వస్తుంది.
100 వస్తుంది కదా. ఓకే, ప్యూర్ కాటన్ వస్తుందండి.
ఇది వెయిట్ ఇప్పుడు ఫీల్ అర్థమైపోయింది. ఇక్కడ మనకి ఇక్కడ ఈ పల్చన మీద ఈ పల్చన అనేది అర్థమైపోయింది.
ఫీల్ ఇదిగోండి ఇక్కడే తెలిసిపోతుంది మీకు. ఓకే, సో జరీ బోర్డర్ వస్తుంది మనకు, కంప్లీట్ అంతా కూడా జరీ బోర్డర్ వస్తుంది.
నైస్ క్వాలిటీ ఉంటుంది. జరీ బార్డర్ వస్తుంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది అన్నమాట.
అండ్ కలర్స్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అనేది ఉన్నాయండి. 750 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఓపెన్ చేసిన శారీ ఎలా అయితే ఉండిందో సేమ్ అలానే ఉంటుందండి. అండ్ వీటిల్లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం.
ఇది డిజైన్ సేమ్, అంటే కింద బార్డర్ స్టైల్ అనేది ఉంది కదా, ఇప్పుడు బార్డర్ స్టైల్ మారుతుంది. అది బార్డర్ స్టైల్ వస్తుంది.
ఆహాహా,
ఈ బార్డర్ స్టైల్ కూడా సేమ్ ప్రైస్, ప్రైస్ ఏం మారదు, ఇది కూడా సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే,
ఈ బార్డర్ మారుతుంది.
ఇలా వస్తుంది.
ఓకే, సో బార్డర్ చేంజ్ అవుతుందండి. ఇలా దీని బార్డర్ వచ్చేసరికి ఒకసారి నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా వస్తుంది అనమాట విత్ లైన్స్ పళ్ళుని. సార్ ఇది కూడా సేమ్ కాస్టే కదా?
సేమ్ ప్రైస్ వస్తుంది.
ఓకే, 750 రూపాయలు మాత్రమే ఉంటుంది.
ఇది
ఈ బార్డర్లో కలర్స్.
రామా గ్రీన్ వస్తుంది.
ఓకే
ఇది సరికి brownish, light brownish, mustard yellow,
okay, పట్టు చీరలు కాంబినేషన్ అనమాట. ఇది వచ్చేసరికి ఇది పెసర green with violet colour combination.
mustard yellow maroon వస్తుంది. పెసరాకి major pink. ఇది సరికి లైట్ కోరా కలర్ అంటారు, గ్లాస్ colour, sky blue వస్తుంది.
Okay okay
mustard ఎల్లోకి కాంబినేషన్ డిఫరెంట్ కాంబినేషన్, మనం purple combination, pink green,
okay, pink with green. ఇది కూడా పట్టు చీరలో, పెళ్లి పట్టు చీరల కాంబినేషన్. ఇది elephant grey with maroon colour combination ఏమో బోర్డర్ వచ్చింది.
elephant
ఇది పళ్ళు పాటు కదా సార్?
పళ్ళు పాటు వచ్చింది.
ఇది పళ్ళు పాటు వస్తుంది. ఓకే, లావెండర్ షేడ్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అండి.
ఇది లావెండర్ షేడ్ వస్తుంది. ఇది parrot green,
and next parrot గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుంది.
yellow,
yellow అండి, mustard yellow with maroon colour combination వస్తుంది.
peach colour,
ఇది light peach colour, orange colour ఈ రెండిట్లో అనుకోవచ్చు. ఇది వచ్చేసరికి bottle green colour combination.
gold green, tomato green,
ఇది మనకు tomato pink with blue colour combination వస్తుంది. అండ్ ఇది వచ్చేసరికి coffee colour mixing అండి with green colour.
coffee colour, light coffee colour, coffee colour green.
బాగుంటుంది కలర్ కాంబినేషన్.
వచ్చేసరికి
పెద్దవారికి ఎంత కంఫర్ట్ ఉంటాయండి శారీస్ వచ్చేసరికి, వెయిట్ లెస్ ఉంటుంది శారీస్ అన్నీ కూడా.
pure weightless, full weightless వస్తుంది.
That cost కూడా మీరు చూసినట్లయితే మార్కెట్ కన్నా కూడా తక్కువ కాస్ట్, ఛాలెంజింగ్ ప్రైస్ అనొచ్చు. ఈ కాస్ట్లో మీకు ఎక్కడ కూడా ప్యూర్ గద్వాల్ కాటన్ శారీస్ అనేది పాసిబుల్ కానే కాదండి ఈ ప్రైస్ అనేది. డైరెక్ట్ ఎవరైతే వీవర్స్ ఉన్నారో మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్, ఇక్కడ మన షాప్ వచ్చేసరికి బాపట్ల కదండి. బాపట్లకి సరౌండింగ్స్ లో చీరాల అండ్ అలాగే జాండ్రపేట, ఈపురుపాలెం ఈ సైడ్ లో ఎక్కువ కూడా చేనేతలు ఎక్కువ ఉంటారు. వారి దగ్గర డైరెక్ట్ గా వీరు మ్యానుఫ్యాక్చరింగ్ చేయించారు కాబట్టి ఈ కాస్ట్ అనేది పాసిబుల్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ కలెక్షన్ లో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. సో నెక్స్ట్ మోడల్ అండి.
ఇది బార్డర్ టెంపుల్ బార్డర్ వస్తుంది దీంట్లో, బార్డర్ చేంజ్ అవుతుంది,
ఓకే, బార్డర్ చేంజ్ అవుతుంది. సో ప్లెయిన్లోనే మీకు డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ చూపిస్తున్నారు.
డిఫరెంట్ వస్తుంది.
అండ్ ఈ బార్డర్ వచ్చేసరికి మనకు పికాక్ మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ తో పాటు టెంపుల్ బార్డర్ వస్తుంది చూడండి. ఇలా మనకు థ్రెడ్ తో ఉన్నటువంటి టెంపుల్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి సేమ్ మనకు లైన్స్ పళ్ళు పాటు, ఈ విధంగా లైన్స్ పళ్ళు పాటు అనేది వస్తుంది అనమాట.
స్టెప్స్ పళ్ళు, లైన్స్ పళ్ళు వస్తుంది. ఫీల్ పట్టుకుని అర్థమైంది మనకి ఫీల్ ఎలాగ
చాలా స్మూత్ ఉందండి. అండ్ పళ్ళు పాటు అంటే సారీ బార్డర్ కూడా మీరు చూసినట్లయితే ప్యూర్ క్వాలిటీ. ఇదిగోండి, ఫ్యాబ్రిక్ ని పట్టుకుంటేనే మీకు అర్థమైపోతుంది అనమాట. అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా బాగున్నాయండి.
వచ్చేసరికి ప్రైస్ పరంగా ఇది ఒక 50 రూపీస్ ఎడిషన్ అవుతుందండి.
సో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ తో చాలా బాగుందండి. అండ్ రెండు వైపులా కూడా సేమ్ బార్డర్ వస్తుంది మనకు.
సేమ్ బార్డర్ వస్తుంది.
అండ్ వెయిట్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. నేను మీకు ఒకసారి వెయిట్ కూడా చూపిస్తాను, మీరు చూడొచ్చు.
ఈ వెయిట్ చాలా తక్కువ ఉంటాయి.
ఓకే, సో చూడండి, మీకు వెయిట్ ఎంత వస్తుంది అనేది కూడా నేను మీకు చూపిస్తాను. శారీ వెయిట్ అనేది
దీనిలో వచ్చేసరికి
424 గ్రామ్స్ ఉందండి.
దీనికి ఏంటంటే 50 గ్రామ్స్ పేపర్ ఉంటుంది లోపల ఫోల్డింగ్, 375 380 గ్రామ్స్ ఉంటుంది.
లోపల పేపర్ ఫోల్డింగ్ ఉంటుంది. ఓకే, అంత మంచి ఫైన్ క్వాలిటీ వస్తుంది మనకు.
ఒక నీళ్ళే 6 హ్యాట్స్ అంటే 6 గజాలు రావాలి చీర. 6 గజాలు అంటే 540 పాయింట్లు వస్తుంది. 540కి మనకి గ్రామ్స్కి ఏంటంటే 60 నీళ్ళు, ఒక మీటర్ వచ్చి 60 గ్రామ్స్ ఉంటుంది, అంతకన్నా ఎక్కువ ఉండదు.
ఓకే ఓకే, నిజంగా చాలా లైట్ వెయిట్గా ఉన్నటువంటి శారీస్ అండి. ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్, డైరెక్ట్ చేనేతలు మగ్గాల మీద నేసినటువంటి చీరలండి. అండ్ సేమ్ ప్రైస్ సార్ ఇది కూడా?
ఇది వచ్చేసరికి 50 రూపీస్ అండి. ఆ టెంపుల్ బార్డర్ కాస్ట్ పెరుగుతుందండి, 800 రూపీస్.
ఆహా, ఎట్లా అంటారు ఇప్పుడు? 800 రూపీస్. ఓకే, 750.
మన ఇంతకుముందు 2 డిజైన్స్ 750, ఇది 800 రూపీస్, 800 రూపీస్ వస్తుంది.
ఇక్కడ నుండి 800 రూపీస్ అండి. ఇలా మనకు టెంపుల్ బార్డర్ వచ్చింది కదా, ఇలా థ్రెడ్తో వచ్చింది అండ్ జరీతో ఉన్నటువంటి పికాక్ డిజైన్ అనేది ఇక్కడ వచ్చిందండి. అండ్ వీటిలో ఉన్నటువంటి కలర్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తున్నాను. నచ్చిన శారీ మీద చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఓపెన్ చేసిన శారీ ఎలా ఉందో అలానే ఉంటుంది. సో ప్రతిసారి ఓపెన్ చేసి చూపించడం అంటే మనకు వీడియో చాలా లెంతీ అయిపోతుంది అని చెప్పేసి నేను ఈ విధంగా చూపిస్తున్నాను. చక్కగా నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి.
కలర్స్ చాలా బాగుంటాయి.
ఇది వైట్ అండి, వైట్కి వైలెట్ కలర్
లైట్ లైట్ మనం వైట్ కూడా క్రీమ్ కలర్ వస్తుంది.
క్రీమ్,
ఎలా వస్తుంది క్రీమ్కి వైలెట్ మ్యాచింగ్ వస్తుంది.
చాలా బాగుంది, సూపర్. నిజంగా పెద్దవారికి ఈ కాస్ట్లో చాలా రీజనబుల్ కాస్ట్లో మీకు శారీస్ అనేది వచ్చాయండి. బార్డర్స్ కూడా మీకు చేంజ్ అవుతున్నాయి కొన్ని, అది పికాక్ టైపు, ఇక్కడ మనకు ఫ్లవర్ ప్యాటర్న్ విత్ పికాక్తో వచ్చింది డిజైన్. అండ్ ఇక్కడ వచ్చేసరికి ఏమో పికాక్కి మ్యాంగో ప్యాటర్న్ డిజైన్ వచ్చింది.
కామన్ ఏంటంటే బ్యాంగిల్ బటర్.
ఓకే,
ఇది కామన్ ఏంటంటే యాక్చువల్ టెంపుల్ కామన్ వస్తుంది మన టెంపుల్ బార్డర్ కామన్ వస్తుంది.
టెంపుల్ బార్డర్ అనేది కామన్ అన్నమాట.
Design blue colour
Okay, nice.
చాలా క్లాసికల్ కలర్స్ వస్తుంది. Peach colour,
Okay
pink, different different matchings వస్తాయి.
okay. So colours చూసినట్టయితే బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి 800 రూపీస్ ఈచ్ శారీ అనేది ఉంటుంది. సింగిల్ కూడా ఇస్తారు ఈ కలెక్షన్లో. మీకు ఎలాగూ ఆ కాంబో అనేది లేదు కాబట్టి సింగిల్ శారీ కూడా ఇస్తారు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దామండి.
ఇప్పుడు మీకు సెకండ్ ఈ ఐటమ్ చూపిస్తుంది రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు గ్రాండ్ పళ్ళు వస్తుందండి,
ఇప్పటి వరకు ఏంటంటే మనం లైన్స్ పళ్ళు పాటు చూసాము, ఇది రిచ్ పళ్ళు.
రిచ్ పళ్ళు వస్తుంది,
బార్డర్ కూడా పెద్దది వచ్చింది కదండి. ఓకే, నేను రెండు వైపులా బార్డర్, పైన బార్డర్ చూపిస్తున్నానండి.
కొంచెం బార్డర్ పెద్ద వస్తుంది, 2 సైడ్ బార్డర్స్
ఈ విధంగా మనకు పెద్ద బార్డర్ అనేది వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పార్ట్ విత్ జరీతో అన్నమాట.
ఈ రీతి వస్తుంది.
జరీతో ఉన్నటువంటి పళ్ళు పార్ట్ అనేది వస్తుంది. ఓకే, అండ్ వీటిలో కలర్స్ చూద్దాము.
దీని కలర్స్ వచ్చి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది వచ్చి మార్కెట్ ప్రైస్ మీకు వచ్చి 2000 దాకా ఛార్జ్ చేస్తారండి. ఇది మన దగ్గర వచ్చేసరికి 1200కి వస్తుంది, 1200
ఓకే, 1200. ఓకే,
చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి దీనిలో.
ఓకే,
ఈ కలర్స్ వచ్చి ఇలా వస్తుంది.
ఈ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. డార్క్ మస్టర్డ్ ఎల్లోకి బ్లూ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది శారీ. అండ్ ఇది పింక్ కలర్ అండి, నైస్ కలర్ కాంబినేషన్. అండ్ మరొక beautiful sari, green, parrot green కదా సార్, చాలా బాగుంది.
సేమ్ పట్టు లుక్ వస్తుందండి. ఇది సిబిఎస్సి కలర్ అంటే రేడియం కలర్స్లో చిలకపచ్చ
పెద్దవాళ్ళు కట్టుకున్నా కూడా ఏదన్నా ఫంక్షన్స్కి మంచి పట్టు శారీ వేర్ చేసినంత లుకింగ్ అనేది ఉంది చూడండి.
మంచి లుక్ వస్తుంది.
కలర్స్ అయితే భలే ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ అనేది చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ ఇది pink and green colour combination. And next వచ్చేసరికి dark magenta పింక్కి green colour combination, pink and green colour combination అండి.
Magenta pink, magenta pink, Rani colour వస్తుంది.
అండ్ ఇది మంచి రేర్ కలర్ కాంబినేషన్, శనగపిండి కలర్ అంటారు కదా, ఆ కలర్కి గ్రీన్ వచ్చింది.
శనగపిండి కలర్,
అండ్ ఇది వచ్చేసరికి మంచి పాచి గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్.
ఆరిఫ్ మెరూన్
ఇది సంపంగి గ్రీన్కి వచ్చేసరికి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
మెరూన్ కాంబినేషన్,
అండ్ ఇది yellow with blue colour combination వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు గోధుమ కలర్ అంటారు కదా, దానికి మెరూన్.
గోధుమ కలర్ వస్తుంది. గోధుమ కలర్కి మెరూన్ వస్తుంది.
ఓకే, ఇది ఎల్లో అండి, లెమన్ ఎల్లోకి maroon colour combination.
లెమన్ ఎల్లో వస్తుంది.
And next వచ్చేసరికి ఇది mehndi కలర్కి blue colour combination వచ్చాయి.
Different shade mehndi colour, blue colour combination.
Colours అయితే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అండ్ శారీ ఫోల్డింగ్ చూస్తున్నారు కదా, ఇది చేనేతలు కంప్లీట్ మనకు ప్యూర్ హ్యాండ్లూమ్లోనే వస్తుందండి. ఈ ఫోల్డింగ్ అనేది కూడా 1200 రూపాయలు మాత్రమే ఉంటుంది. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. అండ్ మరొక బ్యూటిఫుల్ డిజైన్.
దీంట్లో కూడా ఇది కూడా సేమ్ పళ్ళు గ్రాండ్గా వస్తుంది కూడా.
ఓకే
ఇది బుటా వస్తుందండి. ఇది
ఓకే, బుటీ.
బుట్టి వస్తుంది, ప్లేన్ చేసాం,
ఇప్పుడేమో ప్లెయిన్ చూసాము, రిచ్ పళ్ళులోనే ప్లెయిన్ చూసాము. అండ్ ఈ శారీకేమో బుటీస్ వస్తాయండి, జరీ బుటీస్ వస్తాయి.
బుటీస్ వస్తుంది.
అండ్ బార్డర్ ఎట్లా sir? Okay, double border బాగుంది చూడండి.
same double border వస్తుంది.
బార్డర్ పార్ట్ కూడా చాలా బాగుంది, సేమ్.
ప్రైస్ పరంగా సేమ్ ప్రైస్ ఇస్తూ ఉంది, సేమ్ వస్తుంది.
ఓకే, ఆహాహా.
1200 వచ్చేస్తుంది.
సో వీటిలో కలర్స్ చూపిస్తానండి. బుటీస్ వచ్చినా కూడా అదే కాస్ట్ ఉంది.
ఇలా సేమ్ కాస్ట్ వస్తుంది.
ఓకే,
ఇలా వస్తుంది మోడల్.
నైస్.
1200 వచ్చేసింది. కలర్స్ కూడా డిఫరెంట్ కలర్స్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే
AC dark olive green, పెసర కలర్, ఇది ఏసీ లైట్. ఎన్నటి బుటాలు ఉంటాయండి, ప్రతి చీరకి బుటా ఉంటుంది.
ఓకే
చాలా క్లాస్ కలర్స్ వస్తాయి.
ఓకే
కాంబినేషన్స్ పింక్ కలర్కి వైలెట్ కాంబినేషన్, ఇదండి.
ఓకే
ఇది కాంబినేషన్ బాగుంటుంది. సంపెంగ peach colour
okay, peach with green.
వేసరికి కలర్ బాగుంటుంది. క్లాస్ కలర్ బ్రౌన్ షేడ్ అండి అది.
ఓకే,
ఇది కొంచెం డిఫరెంట్ కొత్త కలర్స్ అండి, అన్ని న్యూ కలర్స్, కొత్త న్యూ మ్యాచింగ్స్ సేమ్
అవును, కలర్స్ కూడా డిఫరెంట్ ఉన్నాయి. అండ్ అలాగే పట్టు శారీస్కి, వెడ్డింగ్ పట్టు శారీస్కి ఎలాంటి కాంబినేషన్స్ ఉంటాయో దాన్ని బీట్ చేసేంత కాంబినేషన్స్ ఉన్నాయండి వీటిల్లో కూడా.
ఆ కాంబినేషన్స్
నిజంగా పెద్దవారే కాదు, మిడిల్ ఏజ్ వాళ్ళు కట్టుకున్న అండ్ ఈ శారీస్ టీనేజ్ వాళ్ళు కట్టుకున్నా కూడా మంచి లుకింగ్ అనేది ఉంటుంది.
ఎవరికైనా బాగుంటుంది.
హ్యాండ్లూమ్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ఏజ్ వాళ్ళు అనేది ఏమి ఉండదండి, ఎవరు కట్టుకున్నా కూడా మంచి లుకింగ్ అనేది వస్తుంది.
అండ్ అదే ఏ ఏజ్ అయినా వాడచ్చు.
అండ్ కలర్స్ అయితే మాత్రం నిజంగా భలే ఉన్నాయండి కలర్ కాంబినేషన్స్. బుటీస్ వచ్చినప్పటికీ కూడా ఈ శారీ కాస్ట్ కూడా చూసినట్టయితే ఓన్లీ మనకు 1200 రూపీస్ మాత్రమే ఉంటుంది.
సేమ్ 1200 పడుతుంది, 1200 వస్తుంది.
కలర్స్ చూసారు కదా, బ్యూటిఫుల్ కలర్స్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే మాత్రం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ చూద్దాం. And next beautiful design.
ఇది కట్ చేద్దాం ఒకసారి, కట్ చేసి చూపిద్దాం.
And next beautiful design అండి. ఇప్పటి వరకు ప్లెయిన్ చూసాము, బుటీస్ చూసాము, మరి చెక్స్ కూడా చూడాలి కదా.
చిక్కు వస్తుంది,
ఇప్పుడు చెక్స్ అన్నమాట. ఆల్ ఓవర్ శారీ అంతటికి కూడా స్మాల్ చెక్స్ అనేది వస్తాయండి. అండ్ పళ్ళు పాటు వచ్చేసరికి గ్రాండ్ పళ్ళు పాటు వస్తుంది.
పళ్ళు గ్రాండ్ వస్తుంది.
అండ్ బార్డర్ వచ్చేసరికి ఈ విధంగా మనకు రిచ్గా ఉన్నటువంటి బార్డర్ పార్ట్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ అనేది వస్తుంది. ఈ కలర్ మీకు మొబైల్లో కొంచెం షేడ్ మారుతుందండి, బట్ ఇది వచ్చేసరికి పెసర గ్రీన్, లైట్ పెసర గ్రీన్కి మెరూన్ కలర్ కాంబినేషన్ అనేది వస్తుంది.
లైట్ పెసర కలర్, లైట్ పెసర కలర్కి పింక్ లైట్ మెరూన్ మ్యాచింగ్ వస్తుంది.
లిటిల్ బిట్ మీకు కలర్ చేంజ్ అనేది మీకు మొబైల్లో కనిపిస్తూ ఉంటుంది. మీకు ఏదైనా క్లారిటీ కావాలనుకుంటే వీడియో కాల్ ద్వారా మీరు చూడండి ఒకసారి ఈ సారీ వరకు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకు టమాటో కనకాంబరం కలర్, కనకాంబరం కలర్కి blue గా sir, royal blue colour combination.
Flower colour blue, royal blue వస్తుంది.
Okay sir, ఇదెలా కాస్ట్?
ఇది వచ్చి 1500 పడుతుందండి, 1500 పడుతుంది.
1500 rupees. Okay
colour combinations different look ఉంటుంది, బార్డర్స్ కానీ చాలా క్లాసికల్గా ఉంటాయి.
okay, super. So pure handloom cotton saris అండి ఇవన్నీ కూడా, చేనేతలు నేత నేసినటువంటి శారీస్ అన్నమాట. అండ్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నైస్.
ఏదైనా సరే రిచ్ పళ్ళు కంపల్సరీ వస్తుందండి, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే
ఏ సరే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ కూడా
ఓకే, మరొక beautiful colour combination. Next colour అండి.
గంధం కలర్ వస్తుంది. ఇది ఫిరోజీ బ్లూ,
ఓకే, అండ్ ఈ బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంటుంది. కాంబినేషన్ అనేది పట్టు శారీస్, వెడ్డింగ్ పట్టు శారీస్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్ అండి. Nice.
Yellow colour,
Okay, nice. So ఈ వీడియోలో మీరు అన్ని కూడా గద్వాల్ కాటన్ శారీస్ చూపించాము.
ప్యారెట్ గ్రీన్.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి గద్వాల్ పట్టు శారీస్లో కూడా నేను కొన్ని మోడల్స్ అయితే చూపిస్తానండి. సో నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసరికి మనకు గద్వాల్ పట్టుగా సార్.
పట్టు అండి, గద్వాల పట్టు కాస్త గ్యాస్ డాన్ వస్తుంది, మిక్స్ అయ్యింది దీంట్లో గ్యాస్ డాన్ మిక్స్ అవుతుంది.
ఆహా,
ఇది కాస్ట్ సేమ్ 1500 పడుతుంది. ఇది కూడా blouse వచ్చేసరికి ఇలా వస్తుంది.
1500. Okay okay, contrast colour plain with hands border వచ్చినటువంటి.
మనం ఇప్పటివరకు ఏంటంటే ఇది ప్యూర్ కాటన్ ఇవన్నీ చూపించింది.
ఓకే,
ఇది గ్యాస్ మిక్సింగ్ వస్తుంది.
ఆహా,
గ్యాస్ రావడం వల్ల షైనింగ్ వస్తుంది.
ఓకే,
కాటన్ అయితే ఇంత షైనింగ్ రాదు.
లైట్ వెయిట్ ఉంటుంది కదా సార్ ఇది కూడా?
లైట్ వెయిట్, ఇదేం sir light weight.
light weight ఉంటుంది. ఓకే ఓకే, నైస్ nice.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. మన సౌత్ కాటన్ టైప్ వస్తుంది యాక్చువల్ చూడడానికి.
Main colour అయితే మాత్రం చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ సూపర్ ఉందండి. అండ్ వీటిలో ఉన్నటువంటి బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా నేను మీకు వన్ బై వన్ చూపిస్తాను చూడండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే మాత్రం. అండ్ ఇది కూడా మంచి రేర్ కలర్ కాంబినేషన్.
బ్లాక్ వస్తుంది,
పట్టు శారీస్లో బ్లాక్ చాలా రేరు. మంచి black colour combination with maroon వచ్చిందండి.
వస్తుంది
Next colour combination.
Greenish వస్తుంది.
ఓకే, బాగుంది ఈ కలర్ కాంబినేషన్ కూడా. ఓకే
కలర్స్ చాలా క్లాస్గా ఉంటుంది.
okay, nice. So complete వాషబులే కదా సార్?
వాషబులే అంటే రఫ్ యూజ్ పనికిరాదు. కింద కాటన్ అనుకోండి రఫ్ యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసరికి కింద రిచ్ కొంచెం గ్రాండ్గా ఉన్నప్పుడు యాక్చువల్గా పట్టులో వచ్చేసరికి 5,000 6,000 ఉంటుంది.
ఓకే.
అలాంటి మోడల్ మనం దీంట్లో గ్యాస్ కాటన్లో మోడల్ చేస్తున్నారు కాబట్టి రేటు లో ప్రైస్ కాబట్టి జాగ్రత్త పడుకుంటే బెటర్.
ఓకే.
అంటే రఫ్ వాష్ చేయొచ్చు, డైలీ పనికిరాదు.
ఓకే.
ఇప్పుడు ఇందాక మనం కాటన్ చూపించాను, డైలీ వాష్ చేయొచ్చు, ఇబ్బంది లేదు.
ఓకే.
ఈ శారీ వచ్చేసరికి నీళ్ళు ఇదే ప్యూర్ వచ్చేసరికి 5,000 6,000 ఉంటుంది. కాంబినేషన్స్ డిఫరెంట్
ఈ కాంబినేషన్ కూడా చూడండి బాగుంది. Yellow and green colour combination వస్తుంది.
combinations different combinations అన్నమాట ఇవన్నీ.
ఓకే
ఇది ఫ్యాన్సీ కాన్సెప్ట్ వస్తుంది. ఇది వచ్చేసరికి
okay
navy blue
okay, navy blue with green.
green combination వస్తుంది.
Okay, nice.
సంపెంగ్ కలర్కి Green matching వస్తుంది.
Green. ఓకే, బాగుందండి కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ అయితే.
చాలా క్లాసికల్ ఉంది. ప్రతి కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే,
దీనిలో యాక్చువల్ మనం ఏంటంటే ప్రతి కలర్ రిపేర్ కష్టం.
ఓపెన్ చేస్తే ప్రతిదీ సూపర్ ఉందన్నమాట. బట్ అన్నీ చూపించడం అంటే పాసిబుల్ కాదు కాబట్టి నేను మీకు ఈ విధంగా చూపిస్తున్నానండి.
చూడండి, నేను జనరల్గా ఏంటంటే నేను ఓపెన్ చేసిందే అనుకుంటున్నారు, ప్రతి కలర్ బాగానే ఉంటుంది దీంట్లో.
అవును అవును, ప్రతి కలరు డామినేషన్ కలరేనండి.
ఇప్పుడు ఇదేంది పట్టు చీరల కాంబినేషన్స్ ఇవన్నీ
అవును.
క్లాస్గా ఉంటాయి కలర్స్ కూడా.
ఓకే, అండ్ మరొక బ్యూటిఫుల్ కలర్ డార్క్ గ్రీన్కి maroon colour combination.
పెసరా
Next colour combination ఏదైనా మీకు ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే.
mixing colour క్రాస్ కలర్స్ అంటారు.
మెరూన్ అండ్ గ్రీన్ అండి.
అది నేవీ బ్లూ ఆరెంజ్ వస్తుంది.
ఓకే,
నేవీ బ్లూ గ్రీన్ వస్తుంది, డిఫరెంట్ కాంబినేషన్స్ అన్నమాట.
ఆహా! ఓకే.
ఎస్, పెసర కలర్కి మెరూన్ వస్తుంది.
ఓకే. సో చూసారు కదా! బ్యూటిఫుల్ శారీస్ అండి. అండ్ మరొక కలెక్షన్ ఉంది. అది కూడా చూద్దాం.
ఈ లాస్ట్ టైం మనం జామ్దాని కాటన్ అనేది, జామ్దాని కాటన్ లాస్ట్ టైం మనం ఇచ్చాం, స్టాక్ ఎవరికి దొరకలేదు, మళ్ళీ రీస్టాక్ చేసాము.
ఆ! ఓకే. ఆ! ఓకే.
కలర్స్ కూడా స్పెషల్ కలర్స్ వస్తాయి, డిజైన్స్ కలర్స్.
ఆ! మంచి పేస్టల్ కలర్స్ ఉంటాయండి.
శారీ మొత్తం పేస్టల్ కలర్స్ వస్తాయి,
కంప్లీట్ అంతా కూడా వీవింగే కదా సార్?
వీవింగ్ మొత్తం వీవింగ్.
ఓకే. అంతా కూడా వీవింగ్ అనేది వస్తుంది.
నేను అందుకే ఓపెన్ చేసేసాను మొత్తం.
ఎక్కడ ప్రింట్ అనేది ఉండదండి మనకు. మీనాకరీ బుటీస్ టైప్‌లో ఇదిగోండి బ్యాక్ కూడా చూపిస్తున్నారు.
బ్యాక్ ఇది వెనక మొత్తం మొత్తం వెనక Without blouse రాదు, బ్లౌజ్ రాదు.
Okay. Without blouse sir? బ్లౌజ్ రాదు. ఓకే. సో పళ్ళు పాటు కూడా రన్నింగ్ పళ్ళు పాటు అనేది వస్తుంది. ఎలా సార్ ఇది కాస్ట్ ఎట్లా?
ఇది 1199 అండి, అంటే 1199.
1199. ఓకే. సో క్వాలిటీ అయితే మాత్రం మంచి క్వాలిటీ అనేది ఉంటుందండి.
ఇది
సో బ్యూటిఫుల్ శారీస్ ఎవరు మిస్ చేసుకోవద్దు.
ఇదేండి
నచ్చిన శారీని సెలెక్ట్ చేసుకోండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయి,
మీకు వన్ బై వన్ శారీస్ అన్నింటినీ కూడా చూపిస్తాను నేను.
ఫుల్ వీవింగ్ వస్తుంది, ఫుల్ వీవింగ్ అన్నమాట. ఇది
ఓకే. కంప్లీట్ వీవింగ్ అనేది ఉంటుంది. సో ఏంటంటే రెగ్యులర్ ఆఫీసెస్కి వెళ్ళే ఉమెన్స్కి అయితే మాత్రం కంఫర్ట్ ఉంటుంది.
స్కై బ్లూ. సమ్మర్కి ఏంటంటే సమ్మర్కి చాలా బాగుంటుంది.
అండ్ శారీ కూడా చాలా బాగుంటుంది.
సమ్మర్కి ఏంటంటే ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది, ప్యూర్ కాటన్ వస్తే ఫుల్ వెయిట్ లెస్ వస్తుంది.
సమ్మర్కి కూడా మంచి ప్యూర్ కాటన్ feel అనేది వస్తుంది. ఓకే. ఓకే.
లెవెండర్ షేడ్ ఇది ఇలా వస్తుంది.
ఓకే.
కలర్స్ చాలా క్లాసికల్ కలర్స్ వస్తాయండి. ఇది వచ్చేసరికి లైట్ కనకాంబరం కలర్,
ఓకే.
కనకాంబరం ఫ్లవర్ కలర్ కదా, ఇలా వస్తుంది.
నైస్.
లైట్ గ్రీన్ ఇది మొత్తం వీవింగ్ అండి, మొత్తం weaving, pure cotton.
Okay.
Pink ఇది బేబీ పింక్. ఇది వచ్చేసరికి లైట్ మనకి కోరా కలర్, వీట్ కలర్ అంటారు, గోధుమ కలర్ అంటారు కదా, అది వస్తుంది, ఆ కలర్ వస్తుంది.
ఆ కలర్ వస్తుంది. ఓకే.
పళ్ళు పాటు కూడా చాలా బాగుంటుంది.
నైస్.
దాంట్లో డిజైన్ మారుతుంది, ఇది
ఓకే. సేమ్ కలర్లోనే డిజైన్ చేంజ్ అవుతుంది.
డిజైన్ మారుతుంది.
ఓకే.
Sky blue,
okay.
ఇది పిస్తా గ్రీన్,
ఓకే.
పిస్తా గ్రీన్. లాస్ట్ టైం కూడా కలర్స్ మ్యాక్సిమం ఎవరు దొరకలేదండి, చాలామంది ఇప్పటికీ కలర్స్ కావాలంటున్నారు.
ఓకే. చాలా బాగుంటాయండి.
ఎక్స్ట్రా డిజైన్స్ కూడా వస్తాయి,
లాస్ట్ టైం మిస్ అయిన వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే చక్కగా ఈ సారీ కలెక్షన్లో త్వరగా తీసుకోండి. మళ్ళీ మీకు లిమిటెడ్ స్టాక్ అనేది ఉంటుంది.
చాలా నైస్ సీక్రెట్.
ఇది సీ గ్రీన్ అండి, లైట్ కలర్ కాంబినేషన్ బాగుంది.
కానీ ఇవి లైక్ చేసేవాళ్ళు మాత్రం మిగతా కాటన్ వాడని, కాటన్ వాడేవాళ్ళు మ్యాక్సిమం కాటన్ వాడతారు మాకు తెలిసిన వరకు.
ఓకే.
ఈ కలర్స్ బాగా ఫుల్ లైక్ చేస్తారన్నమాట. చాలా క్లాసికల్ కూడా ఆఫీస్ యూస్కి మాత్రం నెంబర్ 1 ఉంటాయి.
ఓకే.
కలర్ చాలా డీసెంట్, టోటల్ వీవింగ్ అండి, మొత్తం వీవింగ్.
ఓకే,
లైట్ పెసర గ్రీన్,
లైట్ కలర్.
చాలా ప్లెజెంట్గా ఉంది. దీనికి ఏదంటే బ్లౌజ్ కాంట్రాస్ట్ చేస్తే మంచి లుక్ వస్తుందండి. ఈ మన పింక్ ఉంది కదా, ఈ పింక్ స్మాల్ డిజైన్ తీసుకుంటే మంచి లుక్ వస్తుంది శారీ.
ఓకే, ఆ కలర్లో చాలా బాగుంటుంది. ఇంకా కలంకారీ బ్లౌజ్ కూడా బాగుంటుంది కదా సార్, చాలా బాగుంటాయి.
కలంకారీ స్మాల్ డిజైన్స్ చాలా బాగుంటాయి. మీకు డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్ ఇవన్నీ చాలా బాగుంది టేస్ట్.
ఓకే, సో చూసారు కదండి బ్యూటిఫుల్ శారీస్ ఈ వీడియోలో గద్వాలు ప్లెయిన్ శారీస్ నుంచి డిజైనర్ శారీస్ వరకు చూపించాను. అండ్ ఈ శారీస్లో కూడా లైట్ ప్యాటర్న్ చూసాం కదా, ఇప్పుడు డార్క్ ప్యాటర్న్ చూపిస్తున్నాను చూడండి.
ఇది వచ్చేసరికి 1299 అండి, 1199.
1299. Okay, dark shades.
Dark matching, fabric మారుతుంది కొంచెం, డిఫరెంట్ టేస్ట్ ఇది కూడా.
ఓకే, ఇది కాటనే కదా సార్ మనకు?
దీనిలో డిజైన్స్ ఉంటాయి. ప్యూర్ కాటన్ అండి, ఏదైనా pure Cotton.
Pure cotton.
మీకు నేను చూపించే మొత్తం ప్యూర్ కాటన్.
Okay, pure cotton.
మనం ఇందాక సౌత్ టైప్లో ఇచ్చిన అది గ్యాస్ కాటన్ పట్టు అన్నాను కదా, అది గ్యాస్ కాటన్ ఒక పోగు కంపల్సరీ కాటన్ ఒకసారి వస్తుంది అన్నమాట.
ఓకే, ఆ షైన్ కోసం అది కూడా మంచి షైన్ అనేది ఉందండి.
ఏంది హ్యాండ్లూమ్స్ మొత్తం షైనింగ్ వల్ల, షైనింగ్ రావాలంటే మరి వాడాలి.
ఓకే
ఇది సరే ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఇలా ఫ్యాబ్రిక్స్ చాలా ఉంటాయి మన దగ్గర.
ఓకే,
ఏదైనా సరే ఇది 1299, అది 1199.
1199, ఇది 1299. ఓకే, చూసారు కదా బ్యూటిఫుల్ సారీస్ ఈ వీడియోలో. అండ్ మరొక బ్యూటిఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much for watching.